ఆపరేషన్ సింధూర్ పేరుతో మొదలుపెట్టిన తిరంగా యాత్ర కార్యక్రమాన్ని బీజేపీ పార్టీ అధిష్టానం మోదీ పిలుపు మేరకు గోకవరంలో ఆదివారం బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో తిరంగా యాత్ర భారీ ర్యాలీ నిర్వహించారు. 330 అడుగుల జాతీయ జెండాతో పంచాయతీ కార్యాలయం నుంచి ఆంజనేయ స్వామి గుడి, దేవి చౌక్ ప్రధాన రహదారి మీదుగా భారత్ మాతాకు జై అంటూ నినాదాలు చేస్తూ తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు. ఆదివారం అయినా చాలా మంది వ్యాపారస్తులు ఈ ర్యాలీలో పాల్గొనడం విశేషం. భారీ సంఖ్యలో కులమతాలకు, పార్టీలకు అతీతంగా ఆపరేషన్ సింధూర్ తిరంగ యాత్ర ర్యాలీలో పాల్గొన్నారు. ఎంపీడీఓ కార్యాలయం వద్ద అమరవీర జవాన్ చిత్రపటానికి పూలమాల వేసి బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ఘన నివాళులర్పించారు. తిరంగా యాత్ర భారీ ర్యాలీలో సుమారు 500 మంది పాల్గొన్నారు.
అమరవీరుడికి జై జై మురళీ నాయక్కి జై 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 మాతా. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే అమరవీరుడు మురళీ నాయక్కి, అమరవీరుడు మురళీ నాయక్కి.
లేకుండా భార్యా బిడ్డలు విడిచిపెట్టి మనం భద్రంగా ఉండడం కోసం అని చెప్పి
జై జై జై
భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు,
జై
భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు.
జై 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 జై.
అది కాదు, ఉద్యోగం పోవడం పోకపోవడం వేరే విషయం అది. కానీ ఎందు గురించి అయితే మనం దేశం కోసం వెళ్ళాము, వాళ్ళు అదే ఒక ఉద్దేశంతో పిలుస్తున్నారు మనల్ని. అప్పుడు కంపల్సరీ వెళ్ళాలి మనం. అంతేగాని ఇంటికాడ ఉన్నా సరే దాని ప్రయోజనం.
జోహార్ అమరవీరుడు మురళీ నాయక్కి, అమరవీరుడు మురళీ నాయక్కి, అమర్ రహే. జోహార్ జోహార్ మురళీ నాయక్కి, అమరవీరుడు మురళీ నాయక్కి, అమరవీరుడు మురళీ నాయక్కి, అమరవీరుడు మురళీ నాయక్, అమరవీరుడు మురళి.
విచక్షణకు అతీతంగా ఈ రోజుని మా ప్రాంతం ఇది గోకవరం, ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి 33 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గోకవరంలో ఈ రోజుని ఒక ప్రత్యేకమైన ర్యాలీ మా నాయకులు భారతదేశ ప్రధానమంత్రి ఆదేశాల మేరకు తిరంగా యాత్ర చేపట్టడం జరిగింది. ఈ తిరంగా యాత్ర ప్రాముఖ్యత ఏంటంటే, మన భారతదేశంలో ఉన్న కాశ్మీర్లో మన దేశంలో ఉన్నటువంటి పర్యాటకులు అందాలు చూడడానికి అని చెప్పి వెళితే అక్కడ పాకిస్తాన్ ఉండే ఉగ్రవాదులు మన పర్యాటకుల్ని, మన భారతీయులను పట్టుకుని మనది ఏ దేశం అని అడిగి, అలాగే వాళ్ళ మతం కనుక్కుని మత నిర్ధారణ కోసం బట్టలిప్పి వాడు ఏ మతమో నిర్ణయించుకుని అత్యంత పాశవికంగా చంపేస్తుంటే, అందులో ఒక స్త్రీమూర్తి నన్ను కూడా చంపే, నా భర్తను చంపేశావు కదా అని చెప్పి అడిగితే, నువ్వు మిగలాలి, పోయి నరేంద్ర మోడీకి చెప్పుకో అని చెప్పని చాలా తలబిరుసుతనంగా సమాధానం చెప్పారు. దానికి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన సమాధానమే ఆపరేషన్ సింధూర్. భారత్ ఉగ్రవాదాన్ని అణిచివేస్తుందనే ఒక నినాదంతో ఒక ఆపరేషన్ సింధూర్ చేపట్టి అందులో ఇద్దరు నారీమణులు, ఎవరికైతే ఆడవాళ్ళు సింధూరం జరిపేశారో ఇద్దరు నారీమణులు ఎంతో శౌర్యంగా పాకిస్తాన్ మీదకి, అలాగే మన భారత రక్షణ దళం అంతా కూడా, వైమానిక దళం అంతా కూడా, త్రిదళాలు కూడా, అంటే వైమానిక దళం, నావికా దళం, అలాగే సైనిక దళం మూడు కలిసి అత్యంత వీరోచితంగా కేవలం 24 నిమిషాల్లో ప్రపంచమంతా ఆశ్చర్యపోయే విధంగా, ప్రపంచ దేశాలందరూ అబ్బురపడే విధంగా భారతం యొక్క రక్షణ వ్యవస్థను చూసి ఆశ్చర్యపోయి పడే విధంగా 24 నిమిషాల్లో పాకిస్తాన్లో ఉన్న 9 ఉగ్రవాద సంస్థలను మట్టుబెట్టారు. ఇందులో ఇంకా దారుణమైన విషయం ఏంటంటే, ఇప్పటిదాకా మేము అణుబాంబు మా దగ్గర ఉంది జాగ్రత్తను బెదిరించిన పాక్ యొక్క కోరలు విరిచి ఆ అణుబాంబుని పేల్చేసి అక్కడే అణుబాంబు లీక్ అయ్యే విధంగా మన భారతదేశం యొక్క వైమానిక దాడులు జరిగాయి. దానికి నిదర్శనం ఏంటంటే, దాడి జరిగిన వెంటనే అరగంటలో గంటలో అమెరికా నుంచి ఒక విమానం, ఈజిప్ట్ నుంచి ఒక విమానం వచ్చినాయి. అది అణుశక్తిని నిర్వీర్యం చేసే బోరాన్ అని ఒక కెమికల్ తీసుకుని వచ్చాయి అవి. అంటే ఆ దేశం అతలాకుతలమైపోయింది. కేవలం 24 నిమిషాలు టైం పట్టలేదు. మన బ్రహ్మాస్త్రమైనటువంటి బ్రహ్మోస్ అత్యంత ప్రపంచంలోనే ప్రతిష్టాత్మకమైన బ్రహ్మోస్గా గుర్తించారు ప్రపంచ దేశాలన్నీ కూడా. అంటే నరేంద్ర మోడీ గారు ఎంత మన భారతదేశ వ్యవస్థని ఎంత పటిష్టంగా చేశారో మీరే తెలుసుకోవాల్సింది. ఒకప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండగా భారత్ మాతాకి, భారత్ మాతాకి.